జై శ్రీరామ్. శ్రీరామ కథ 66వ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం. సంకలనం మఖ. ఆ లంబగిరి పర్వతం మీద దిగిన హనుమంతుడు సముద్రం వంక చూసి, రాముడి అనుగ్రహం ఉండాలి కానీ ఇలాంటి యోజనములు ఎన్నైనా దాటి వస్తాను అన్నాడు. ధృతి, దృష్టి, మతి, దాక్ష్యం అనే ఈ నాలుగింటిని ఎవరు తమ పనులలో కలుపుకుంటున్నారో వారికి జీవితంలో ఓటమి అనేది లేదు అని వాల్మీకి మహర్షి చెప్పారు. ధృతి అంటే పట్టుదల, దృష్టి అంటే మంచి బుద్ధితో ఆలోచించగల సమర్థత, మతి అంటే బుద్ధితో నిర్ణయించవలసింది, దాక్ష్యం అంటే శక్తి సామర్థ్యాలు. ఆ పర్వతం మీద దిగిన హనుమంతుడు విశ్వకర్మ నిర్మితమైన లంకాపట్టణం యొక్క సౌందర్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఈ లంకాపట్టణాన్ని సొంతం చేసుకోవటం ఆ దేవతల వల్ల కూడా కాదు అని అనుకుని, ఈ రూపంలో సీతమ్మని వెతకటం కష్టం కనుక పిల్లంత రూపంలో సీతమ్మని వెతుకుతాను అనుకున్నాడు. చీకటి పడ్డాక ఆయన పిల్లంత స్వరూపాన్ని పొంది లంక యొక్క రాజద్వారం దగ్గరికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళేసరికి వికటాటహాసం చేస్తూ పర్వతమంత ఆకారంతో ఒక రాక్షస స్త్రీ కనపడింది. ఆమె హనుమంతుణ్ణి చూడగానే, నువ్వు ఎవరు? అరణ్యములలో తిరిగే కోతివి, నీకు ఇక్కడ పనేమిటి? ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగింది. హనుమంతుడు అన్నాడు, ఓ వికృతమైన కనులున్నదానా, నేను ఎందుకు వెళ్తున్నానో తెలుసా? ఒకసారి ఆ వనాలని, ఉపవనాలని, చెట్లని, భవనాలని, సరస్సులని చూసి వచ్చేస్తాను, నాకు అనుమతి ఇవ్వు అన్నాడు. అప్పుడు ఆవిడే, నేను అనుమతి ఇవ్వటం కాదు, నన్ను గెలిచినవాడు మాత్రమే లోపలికి వెళ్ళగలడు, నువ్వు లోపలికి వెళ్ళడానికి వీల్లేదు అన్నది. సరే, ఇంతకీ నువ్వెవరు అని హనుమంతుడు ఆ స్త్రీని ప్రశ్నించాడు. అప్పుడు ఆమె, నేను లోపలున్న మహాత్ముడైన రావణుడి పద్మన ఈ లంకా పట్టణాన్ని కాపలా కాస్తుంటాను అని చెప్పి చటుక్కున హనుమంతుడిని తన చేతిలో ఒక దెబ్బ కొట్టింది. ఆ దెబ్బకు హనుమంతుడికి ఎక్కడ లేని కోపం వచ్చింది. కుడి చేత్తో కొడితే ఈమె చనిపోతుందని తన ఎడం చేత్తో ఆమెను ఒక గుద్దు గుద్దాడు. ఆ దెబ్బకి ఆమె కళ్ళు తేలేసి కింద పడిపోయింది. అప్పుడు ఆమె అనింది, నన్ను లంకిణి అంటారు, నువ్వు నన్ను గెలిచావు. నేను ఈ రావణాసురుడి బాధ భరించలేకపోతున్నాను. కొన్ని వేల సంవత్సరాల నుండి నన్ను విసిగిస్తున్నాడు. ఒక వానరుడు వచ్చి నిన్ను గెలిచిన నాడు నీకు ఈ రావణుడికి గొడవ వదిలిపోతుంది అని బ్రహ్మగారు నాకు వరం ఇచ్చారు. ఇప్పుడు నాకు అర్థమైంది, ఈ లంకలోని రాక్షసుల పని, రావణుడి పని అయిపోయింది. ఇక నువ్వు లోపలికి వెళ్ళి సీతమ్మని కనిపెట్టు అని రాజద్వారాన్ని తెరిచింది. సశేషం. వ్యాఖ్యాత మీనా.